ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ లక్ష్మీప్రియ. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మాఘపురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము. పరమ పవిత్రమైన మాఘమాసంలో నిరాటంకంగా కొనసాగుతున్న మాఘపురాణంలో ఇరవై తొమ్మిదో అధ్యాయంలో మాఘమాస వ్రతంతో ఘోర పాపాలు పోగొట్టుకొని పునీతులైన శూద్ర దంపతుల కథను గృత్సమద మహర్షి జహ్ను మహర్షుల సంవాదం ద్వారా తెలుసుకుందాం. గృత్సమద మహర్షి జహ్ను మహర్షుల సంవాదం. గృత్సమద మహర్షి జహ్ను మహర్షితో, ఓ జహ్నువు, మాఘమాస వ్రత మహత్యాన్ని వివరించే మరో కథను చెబుతున్నాను, శ్రద్ధగా వినుము అంటూ మాఘపురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఈ విధంగా చెప్పసాగెను. ద్వాపర యుగములో విదేహ దేశమందు క్రూర అనే పేరుగల ఓ శూద్ర స్త్రీ ఉండేది. ఆమె ఒక రైతు భార్య. మిక్కిలి కోప స్వభావం కలిగిన ఆమె మిక్కిలి పరాక్రమవంతురాలు కూడా. ఆ దంపతులకు సదాచారుడై సర్వభూతములయందు దయ కలిగిన పుణ్యమూర్తి అయిన ఓ కుమారుడు ఉండేవాడు. అతనికి నిత్యము భర్త అత్తమామలను సేవిస్తూ దైవభక్తి పరాయణురాలై మహాపతివ్రత అయిన భార్య ఉండేది. అత్త అయిన క్రూర తన భర్తతో కలిసి ప్రతినిత్యము అకారణంగా తన కోడలిని తిడుతూ కొడుతూ హింసిస్తూ ఉండేది. అత్తమామలు పెట్టే హింసలు భరిస్తూ కూడా ఆ కోడలు మౌనంగా ఉంటూ అత్తమామలకు భర్తకు సేవలు చేస్తూ ఉండేది. ఆమె భర్త కూడా తల్లిదండ్రులకు ఎదురు చెప్పలేక మౌనంగా ఉండేవాడు. ఒకనాడు తన తల్లిదండ్రులు తన భార్యకు పెట్టే బాధలు చూడలేక క్రూర కుమారుడు తన తల్లిదండ్రులతో, తల్లి తండ్రి, మీకు నమస్కారం. నా భార్య ఏమి నేరం చేసిందని ఆమెను ఇలా హింసిస్తున్నారు? ఒక్కరోజు కూడా ఆమె చేసే సేవలలో లోపం లేదు కదా. నిత్యము కలహించుకుంటూ ఉండటం వల్ల ఏమి సాధిస్తారు? కలహాల వల్ల సర్వసంపదలు నశించిపోతాయి. ఇంటి కోడలిని హింసిస్తే పుట్టగతులు ఉండవు. ఈ విషయం మీకు తెలియదా? ఎందుకు ఇలాంటి పాపానికి ఒడిగడుతున్నారు? ఇకనైనా మీ కలహాలు మాని కోడలిని ప్రేమగా చూసుకోండి అని హితోక్తులు పలికిన కుమారుని మాటలకు ఆ క్రూరకు ఆగ్రహం వచ్చింది. పట్టరాని ఆగ్రహంతో ఆ క్రూర కుమారుని ఏమీ అనలేక కోడలిని దూషిస్తూ విపరీతంగా కొట్టి ఒక గదిలో బంధించి వేసింది. జరిగిందంతా చూసి కూడా కుమారుడు ఏమీ అనలేక నిస్సహాయుడై కోపాన్ని నిగ్రహించుకొని తనలో తాను ఇలా అనుకున్నాడు. తల్లిదండ్రులను తిట్టినవాడు మరల జన్మలేని మహానరకంలో పడి ఉంటాడు. స్త్రీకి భర్తయే దైవం, కానీ పురుషులకు తల్లిదండ్రులకు సేవ చేయటం వలననే మోక్షం వస్తుంది. కాబట్టి ప్రస్తుతం నేను నా తల్లిదండ్రులకు ఎదురు చెప్పటం మంచిది కాదు అని మిన్నకుండెను. కానీ అతనికి మాత్రం బంధించబడిన భార్య ఎలా ఉందో అని విచారం కూడా ఉండేది. క్రూర మాత్రం కోడలిని గదిలో బంధించి ఆమెకు నీరు ఆహారం ఇవ్వకుండా, ఎవరిని గదిలోకి వెళ్ళనీయకుండా కఠినంగా వ్యవహరించింది. అలా ఏడు రోజులు గడిచాయి. ఏడవ రోజు ఆ కోడలు తీవ్రమైన దుఃఖంతో తిండి నీరు లేక శుష్కించి మరణించింది. ఆ కుమారుడు మాత్రం తల్లికి భయపడి భార్య గదిలోకి వెళ్ళలేకపోయాడు. చివరకు ఎలాగో ధైర్యం చేసి పన్నెండవ రోజు తల్లికి తెలియకుండా గది తలుపులు తెరిచి చూసేసరికి భార్య మరణించి ఉంది. భార్య మరణంతో తీవ్రమైన దుఃఖంతో ఆ కుమారుడు మూర్ఛిల్లుతాడు. అప్పుడు క్రూర వచ్చి ఏడుపు రాకపోయినా కుమారుని ముందు కపట ఏడుపు ఏడవడం మొదలుపెట్టింది. బంధువులు మిత్రులు అందరూ వచ్చి చూసి క్రూరను అనేక రకాలుగా నిందిస్తారు. ఆ కుమారుడు దుఃఖంతో ఎలాగో భార్యకు దహన సంస్కారాలు నిర్వహిస్తాడు. భార్య మరణంతో వైరాగ్యం చెందిన ఆ కుమారుడు ఇల్లు విడిచి గంగా తీరానికి చేరుకుంటాడు. కొంతకాలం అక్కడే గడిపి చివరకు మరణించి శ్రీహరి సా సాయుధ్యాన్ని చేరుకుంటాడు. ఇక్కడ క్రూర అతని భర్త బంధువులచే అనేక నిందలు పడి కుమారుని మరణం గురించి తెలిసి పుత్రశోకంతో కుమిలిపోతూ ఆదరించేవారు లేక దిక్కులేని చావు చస్తారు. చివరకు యమదూతలు వచ్చి ఆ క్రూర దంపతులను నరకానికి తీసుకువెళ్తారు. శూద్ర దంపతులు నరకంలో అరవై నాలుగు యుగాల పాటు భయంకరమైన నరక బాధలు అనుభవించి తరువాత భూలోకంలో సర్పములై జన్మించి చంపానది తీరములోని ఒక రావి చెట్టు త్వరలో నివసిస్తూ ఉండేవారు. ఒకానొక మాఘమాసంలో ధీరుడు ఉపధీరుడు అనే ఇద్దరు సాధువులు చంపానదిలో మాఘస్నానం చేసి ఆ రావి చెట్టు క్రింద మంటపాన్ని ఏర్పరిచి శ్రీహరిని ఫలపుష్పాలతో పూజిస్తారు. అనంతరం మాఘపురాణాన్ని ఆ సాధువులు తమ శిష్యులకు వినిపిస్తారు. రావి చెట్టు త్వరలో సర్పజన్మలో ఉన్న శూద్ర దంపతులు మాఘపురాణాన్ని ప్రవచనాన్ని సాధువుల ద్వారా విని వారి సర్పరూపాలను విడిచి వెంటనే దివ్యమైన దేహాలను ధరించి చంపానదిలో మాఘస్నానం చేసి శ్రీహరిని పూజించి దివ్యమైన పుష్పక విమానాన్ని ఎక్కి వైకుంఠాన్ని చేరుకుంటారు. ఈ విధంగా మాఘవ్రత మహత్యంతో ఆ శూద్ర దంపతులకు నీచ జన్మల నుంచి విముక్తి కలిగింది. చూసావుగా జహ్నువు, మాఘమాసంలో చేసే నదీ స్నానము, శ్రీహరి పూజ, మాఘపురాణ శ్రవణము ఎంతటి పాపాలనైనా పోగొట్టి పవిత్రులను చేస్తుంది అని చెబుతూ ఇరవై తొమ్మిదవ అధ్యాయాన్ని ముగించాడు. ఇది స్కాందపురాణే మాఘమాస మాహాత్మ్యే అష్టావింశాధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ. తిరిగి ముప్పైవ అధ్యాయంలో కలుసుకుందాం.